అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమర సల్లాపం 10వ భాగం. ఆ రాత్రి చాలాసేపటి వరకు నేను నిద్రపోలేదు. ప్రత్యేకమైన హస్కీ వాయిస్లో భైరవ్ చెప్పిన మాటలు పదే పదే నా చెవుల్లో మార్మోగాయి. చాలాసేపు నేను రెస్ట్లెస్గా ఆ గదిలో పచార్లు చేస్తూ గడిపాను. క్యా భయ్యా, క్యా హాల్ హై, ఏమిటి సంగతి అన్నాడు జలంధర్. కుచ్ నహీ అన్నాను. ఏదో ఉందిలే, నడుస్తూ నడుస్తూ మధ్యలో ఆగిపోతావు, మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో సైలెంట్ అయిపోతావు, పరాకుగా ఆలోచిస్తూ ఏదో ఊహల్లో విహరిస్తూ ఉంటావు. దీని అర్థమేమిటి? నువ్వు ప్రేమలో పడ్డావని అన్నాడు. నీ మొహం, అదేం కాదు అన్నాను. రాత్రి గడుస్తున్న కొద్దీ నా మనసులో ద్యుమని రూపం స్పష్టమవుతూ వచ్చింది. ఆమె కళ్లలోని సంకేతాలు, ఆమె మాటల్లో అంతర్లీనంగా ధ్వనించే సందేశాలు అస్పష్టంగా నాకు అర్థమై నా మనసు మరింత గందరగోళమైంది. ద్యుమని నన్ను చూడ్డానికి వస్తుందన్న భావన నాలో బలపడి విశ్వాసంగా రూపుదిద్దుకుంది. మర్నాడు ఉదయం 8 గంటలకి నేను జలంధర్ తెచ్చిన టిఫిన్ తిన్నాను. లెఫ్టినెంట్ శ్రీనివాస్ గారిని నేను ఈరోజు కలుస్తాను అన్నాను. ఆయన లేరు, అమృత్సర్ వెళ్ళారు, 4 రోజుల దాకా రారు అన్నాడు. చేసేదేముంది, నన్ను భైరవ్ దగ్గరకు తీసుకువెళ్ళు అన్నాను. ఏముంది ఆ కంప్యూటర్ బొమ్మలో? కోటి రూపాయలు ఖర్చు చేసి తెప్పించారు. దాని మెయింటెనెన్స్కి అయ్యే ఖర్చుతో 10 మంది నీ బోటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వవచ్చు అంటూ అక్కడికి తీసుకెళ్లాడు. 9 గంటల వేళ జలంధర్ నీకోసం ఎవరో వచ్చారు అన్నాడు. నన్ను చూడ్డానికి ఎవరూ రారు, బహుశా నువ్వు పొరపాటుగా విని ఉంటావు. బృందావన్ అంటే నువ్వేగా, నీకోసం వచ్చింది మగవాడు కాదు, ఆమె ఒక అమ్మాయి అన్నాడు. నేను ఎవరినీ చూడదలుచుకోలేదు, ఆ అమ్మాయిని వెళ్ళిపోమని చెప్పండి అన్నాను. ఈ పరిస్థితిలో ద్యుమనిని కలుసుకోవడం నాకు సుతారము ఇష్టం లేదు. అలా అనవద్దు, ఆమెను చూస్తే పెద్దింటి అమ్మాయిలా ఉంది. ఇన్ఫ్లుయెన్స్, పొలిటికల్ కనెక్షన్లు లేకుండా ఎవరూ ఈ బిల్డింగ్లోకి అడుగు పెట్టలేరు. నువ్వు ఆమెను కలిసి తీరాలి అన్నాడు. నేను బదులు చెప్పలేదు. నేను షేవ్ చేసుకుని వచ్చేసరికి జలంధర్ తెల్లటి పైజామా లాల్చి తీసుకువచ్చాడు. నేను వాటిని ధరించి అతని వెనక రిసెప్షన్ రూంలోకి ప్రవేశించాను. మీరు మాట్లాడుతూ ఉండండి, షర్బత్ పంపిస్తాను. జలంధర్ వెనక్కి తిరిగాడు. నేను లోనికి నడిచి సోఫాలో కూర్చున్న యువతిని చూసి త్రుళ్ళిపడ్డాను. ఆమె భావిక రాణి. హలో, ఎందుకలా కంగారు పడ్డావో అంది భావిక. సారీ, నువ్వు వస్తావని నేను ఊహించలేదు అన్నాను. నువ్విక్కడ ఉన్నట్లు నిన్న సాయంత్రమే తెలిసింది. బాంబు కేసులో ఎంక్వైరీ నిమిత్తం నిన్ను ప్రశ్నించారట కదా. మా దగ్గర స్టేట్మెంట్స్ తీసుకున్నారు. Thank God, ఎంత ప్రమాదం తప్పింది. అలా నిలబడిపోయావేం, కూర్చో బృందావన్ అంది భావిక. నేను సందేహంగా ఆమె పక్కన కూర్చున్నాను. ఆ రాత్రి పెళ్లి పందిట్లో జరిగిన సంఘటనకు I'm really sorry. ఇందులో నా తప్పేమీ లేదని నువ్వు గ్రహించే ఉంటావు.
నువ్వు నా వెనక కూర్చున్న సంగతి నేను గమనించలేదు. నా ముందుకు వచ్చి నువ్వు నన్ను పలకరించవలసింది. అలా చేస్తే అల్లరి అబాసు జరిగేది కాదు కదా. ఎందుకో అలా చేయలేకపోయాను అన్నాను. నువ్వేం మారలేదు బృందావన్. చిన్నతనంలో ఎలా ఉండేవాడివో ఇప్పుడు అలాగే ఉన్నావు. నలుగురిలో నన్ను పలకరించడానికి చిన్నతనంలో ఎలా భయపడేవాడివో ఇప్పుడు అంతే. ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం చక్కగా మాట్లాడతావు అంది. నాకు భైరవ్ మాటలు గుర్తుకు వచ్చాయి. ఎందుకంటే నీకు నాకు మధ్య వర్గభేదం ఉంది. కలెక్టర్ గారి మనవరాలిగా, విద్యావంతురాలివిగా నువ్వు నాకంటే పై మెట్టులో ఉన్నావు. మన ఇద్దరి మధ్య ఉన్న సంబంధం యజమానురాలు బానిస సంబంధం కాకపోవచ్చు గాని సమాన స్థాయి గల సంబంధం మాత్రం కాదు అన్నాను. నా ముఖం వేడెక్కింది. భావిక ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది. వర్గభేదమా? ఇదేం మాట అంది. మరుక్షణం తెరలు తెరలుగా నవ్వింది. ఓ my goodness, ఇప్పుడు నువ్వు నాకు ఏదైనా లెక్చర్ ఇవ్వదలుచుకున్నావా? చిన్నప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడేవాడివి, నీకు గుర్తుందా? దేవుడు ఉన్నాడని రుజువు చేస్తూ నువ్వు ఒకసారి అరగంట సేపు లెక్చర్ దంచేశావు. నేను జగ్గు నవ్వలేక చచ్చాం. ఇప్పుడు వర్గభేదం. My God! Bhavika నవ్వుతూనే ఉంది. నా ముఖం మరింత బరువెక్కింది. కనీసం నన్ను మనిషిగా కూడా ఆమె గుర్తించడం లేదన్న విషయం నాకు బోధపడింది. నా ఆలోచనలు నీటి బిందువుల్లాంటివి. ద్యుమిని లాంటి ముత్యపు చెప్పులో అవి ప్రకాశిస్తాయి. భావిక వంటి తప్తలోహంపై పడితే అవి నామరూపాలు లేకుండా పోతాయి. ద్యుమని, ద్యుమని. నా మనసు మూలిగింది. నువ్వు చాలా సీరియస్గా ఉండి జోకులు బాగా చెప్తావు అంది కాస్త తేరుకుని. మీ అమ్మగారు నాన్నగారు పోయిన విషయం తెలిసి నేను చాలా బాధపడ్డాను. ఈ విషయం నుంచి త్వరగా నువ్వు కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తాను అన్నాను. భావిక ముఖం సీరియస్గా మారింది. వారు పోయి సంవత్సరం గడిచినా ఇంకా నిన్న మొన్న జరిగిన సంగతిలాగే మనసులో నిలిచి ఉంది. దయచేసి ఆ ప్రస్తావనలు తెచ్చి నన్ను బాధ పెట్టకు బృందావన్ అంది. బాధల్ని పంచుకుంటే తగ్గుతాయంటారు. నువ్వు కూడా నాలాగా ఒంటరిగా బాధపడటం ఎందుకు? నాతో చెప్పి కొంచెం ఉపశమనం పొంది ఉండవచ్చు కదా. నేను నాసిక్లో మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా నువ్వు ఈ విషయం నాకు చెప్పలేదు అన్నాను. బృందావన్, నీకు నాకు పోలిక? What do you mean? నేను ఒంటరిగా బాధపడుతూ కూర్చుంటానని ఎందుకు అనుకుంటున్నావు? నాకు జగ్గు ఉన్నాడు, భర్త ఉన్నాడు, అత్తమామలు ఉన్నారు, ఇంకా మా తాతగారు నాయనమ్మగారు అందరూ ఉన్నారు. మా తాతగారిని నువ్వు ఎరుగుదువు కదా, కలెక్టర్ జగన్నాథరావు గారు. ప్రస్తుతం వారు ముంబైలో ఉంటున్నారు. ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తేనే నేను నీ దగ్గరికి రాగలిగాను అందామె. ఆమె ముఖం కోపంతో అరుణవర్ణం దాల్చింది. ఇప్పుడు నా అవసరం నీకు లేదు. నిన్ను కోరుకునేవారు ఎంతోమంది ఉన్నారు. మనసులో మాటలు మనసులోనే అణగారిపోయాయి. ఈమె సాన్నిహిత్యంలో ఎదుటివాణ్ణి భయపెట్టే గుణమే గాని స్నేహ పరిమళం లేదు. బృందావన్, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నీకు తెలుసా అంది. తెలియదు. బహుశా నా క్షేమ సమాచారాలు తెలుసుకోవడానికి వచ్చి ఉంటావు అన్నాను అపనమ్మకంగా. How silly! ఆ విషయం తెలుసుకోవడానికి ఇంత దూరం రానక్కర్లేదు. ఫోన్ చేస్తే సరిపోతుంది. డైరెక్ట్గా అసలు విషయం చెప్తాను. జగ్గు అంటే మా అన్నయ్య రేపు అమెరికా నుంచి బయలుదేరి ఎల్లుండి ముంబై వస్తున్నాడు. నేను జగ్గు వెంటనే హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక అమ్మాయిని పెళ్లి చూపులు చూసి తిరిగి అదే రోజు విమానంలో ముంబై తిరిగి వస్తాము అంది భావిక.
చాలా బాగుంది అన్నాను. ఈమెతో ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఈ సంవత్సరం జగ్గుకి పెళ్లి చేయాలని మా తాతగారు చాలా పట్టుదలగా ఉన్నారు. వాడు ఒంటరిగా అమెరికాలో ఉండటం నాకు కూడా ఇష్టం లేదు. ఇప్పటికే 2-3 సంబంధాలు చూడడం జరిగింది. నాకు నచ్చక, మా తాతగారికి నచ్చక అవి రిజెక్ట్ అయ్యాయి అంది. జలంధర్ లోనికి వచ్చి 2 గ్లాసులతో బత్తాయి రసం మా ముందర ఉంచాడు. భావిక thanks చెప్పి ఒక గ్లాస్ తీసుకుంది. జలంధర్ వెంటనే నిష్క్రమించాడు. హైదరాబాద్ సంబంధం కూడా కుదురుతుందని నేను అనుకోవడం లేదు. ఏదో వాళ్ళు పిలిచారు కాబట్టి వెళ్ళి పిల్లని చూసుకురావడమే. అమెరికా వేగానికి జగ్గు టెంపర్కి ఆమె తట్టుకోలేదు. జగ్గుకి కాబోయే భార్య ఫాస్ట్గా మోడర్న్గా ఉండాలి. డబ్బు సంపాదించడము, ఖర్చు పెట్టడము కూడా తెలిసి ఉండాలి. ఇంగ్లీష్, హిందీ భాషలు ఫ్లూయెంట్గా మాట్లాడగలిగి ఉండాలి. డ్యాన్సు, సంగీతంలో కనీస పరిజ్ఞానం కలిగి ఉండాలి. భావిక బత్తాయి రసం తాగి గ్లాస్ టీపాయ్ మీద ఉంచింది. అలాంటి అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది? జగ్గుకి మాత్రం డ్యాన్సు, సంగీతం తెలుసా అన్నాను గొనుగుతున్నట్లుగా. జగ్గు మగవాడు. డ్యాన్సు సంగీతము తెలియకపోయినా వచ్చిన నష్టమేం లేదు. ద్యుమని నీకు తెలుసుగా. 4 నెలల క్రితం ఒక పెళ్లిలో అమ్మాయిని నేను కలిశాను. చాలా సరదాగా హుషారుగా ఆమె నాకు కనిపించింది. ఆమె అన్నయ్య రోహన్ కూడా నాకు పరిచయమయ్యాడు. ఆమె అందగత్తె అని చెప్పలేను, కానీ ఆమెలో ఒక కళ ఉంది. ఏదో సందర్భంలో నేను రోహన్తో జగ్గు విషయం చెప్పాను. మంచి పెళ్లి కూతుర్ని వెతికి పెట్టమని సరదాగా అడిగాను. మా చెల్లెలే ఉంది. ఆమెకి పెళ్లి చేయాలని మా నాన్నగారు కూడా అనుకుంటున్నారు. జగన్నాథం గారి ఈమెయిల్ అడ్రస్ నాకు ఇవ్వండి. ముందు వారు ఒకరి గురించి మరొకరు తెలుసుకున్నాక పెద్దవారికి ఈ విషయం చెప్పవచ్చు అన్నాడు రోహన్. ఆ తర్వాత 4-5 సార్లు జగ్గు ద్యుమని ఈమెయిల్ చాటింగ్ ద్వారా సంభాషించుకున్నారు. జగ్గు ఏ ప్రశ్న అడిగినా ఆమె చిత్రమైన సమాధానాలు ఇచ్చిందట. కిటికీలో కూర్చుని యాపిల్ పండు తినడం నాకు ఇష్టం. ఇలాంటి సమాధానాలు చదివి జగ్గు పొట్ట చెక్కలయ్యేలా నవ్వాడట. ఎంతో లోకజ్ఞానము, ఆత్మవిశ్వాసము గల అమ్మాయే ఇలాంటి సమాధానాలు ఇవ్వగలుగుతుందని జగ్గు అన్నాడు. మా తాతగారికి కూడా ఆ అమ్మాయి ఎంతో నచ్చింది. కలెక్టర్ జగన్నాథరావు గారిని ఇంప్రెస్ చేయగలిగిన అమ్మాయి సామాన్యురాలు కాదు అంది. నా మనసుని ఎవరో గుండు సూదులతో గుచ్చుతున్న భావన. పెళ్లి సెటిలైతే ద్యుమనిని పేరు మార్చుకోమని చెప్పాలి. ద్యుమని అంటే ఏమిటో నీకు తెలుసా అంది. తెలుసు. ద్యుమనిర్ స్మరణిర్ మిత్ర చిత్ర భానుర్విరోచన అని సూర్య నమస్కారం చేస్తున్న సమయంలో రాజశేఖరం గారికి ద్యుమని పుట్టిందన్న వార్త తెలిసిందట. అదే పేరు ఖాయం చేశారని ద్యుమని నాకు చెప్పింది అన్నాను. కానీ ద్యుమని పేరుని అమెరికన్లు సరిగ్గా ప్రొనౌన్స్ చేయలేరు. పైగా సూర్యుడు మగవాడు కదా, ద్యుమనికి పేరు మార్చుకోక తప్పదు అంది భావిక. ఎందుకు ఉచ్చరించలేరు? మంచుని ఇంగ్లీష్లో డ్యూ అంటారు. ఇంగ్లీష్లో ఇంకా కఠినమైన ద్విత్వాక్షరాలు ఎన్నో ఉంటాయి అన్నాను.
మళ్ళీ లెక్చర్లు ఇస్తున్నావా? Stop it. ఇంతకీ విషయమేమిటంటే వచ్చే మంగళవారం నాడు ఒక చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్నాము. జగ్గు ద్యుమని తాజ్ హోటల్ లాన్స్లో కలుసుకుంటారు. మనం అంటే నువ్వు, నేను, నా భర్త రోహన్ దూరంగా ఉండి వారి వ్యవహారాన్ని గమనిస్తాము. తర్వాత తాజ్ రెస్టారెంట్లో డిన్నర్ పార్టీ ఉంటుంది. నువ్వు తప్పక రావాలి. తాజ్ హోటల్ ఎక్కడుందో నీకు తెలుసుగా అంది. నేనెందుకు రావడం? పైగా ఇక్కడ ఎన్ని రోజులుండాలో తెలియదు అన్నాను. నిన్ను ఈ మధ్యాహ్నానికి రిలీజ్ చేస్తారు. మా తాతగారు ఈ విషయం కన్ఫర్మ్ చేశారు. నువ్వు రాకపోయినా ఇబ్బంది లేదు, కానీ కాంట్రాస్ట్ కోసం నువ్వు రావాలి అంది. నాకు అర్థం కాలేదు అన్నాను. భావిక చిరునవ్వు నవ్వింది. సినిమాలో హీరోని ఎలివేట్ చేయడానికి పక్కనే హాస్యగాడిని చూపిస్తారు. జగన్నాథం, నా భర్త, అందరూ పెద్ద ఉద్యోగస్తులు. చాలా సీరియస్గా ఉంటారు. నీ లెక్చర్లతో మమ్మల్ని నువ్వు నవ్వించాలి. నీకు హిస్టరీ, ఏ యుద్ధం ఎప్పుడు జరిగిందో డేట్లు ఏదీ సరిగ్గా తెలియదు. నీ రాజకీయ పరిజ్ఞానం అంతంత మాత్రమే. కంప్యూటర్ పరిజ్ఞానం సున్నా అంది. నేను పార్టీకి రాను. వచ్చినా నోరు మూసి కూర్చుంటాను. ఒక్క మాట కూడా మాట్లాడను అన్నాను. భావిక నా డ్రెస్ వైపు, చెప్పుల వైపు పరిశీలనగా చూసింది. మంచి డ్రెస్ వేసుకుని రా. ఈ చెప్పులు వేసుకుని వస్తే రెస్టారెంట్ మార్బుల్ ఫ్లోరింగ్పై కాలు జారి పడటం ఖాయం. మాట్లాడేటప్పుడు చేతులు ఊపకుండా మాట్లాడు. పొరపాటున నీ చేయిగాని టేబుల్పై అలంకరించిన క్రిస్టల్ ఫ్లవర్ వాజ్కో, గ్లాస్ బౌల్కో తగిలిందంటే ఊహించడానికే ఇంత ఫన్నీగా ఉంది. భావిక విరగబడి నవ్వింది. నేను క్యాజువల్గా నవ్వడానికి వ్యర్థ ప్రయత్నం చేశాను. ఒకవేళ జగ్గుకి ద్యుమని లేదా ద్యుమనికి జగ్గు నచ్చకపోతే అన్నాను. జగ్గు ఇష్టపడితేనే పెళ్లి జరుగుతుంది. జగ్గు ఎందుకు నచ్చడు? వాడికేం తక్కువ? మంచి ఉద్యోగం, ఆస్తి, అంతస్తు, చదువు. ఏ ఆడపిల్ల అయినా ఇంతకంటే ఏం కోరుకుంటుంది అంది షార్ప్గా. నేను నిట్టూర్చాను. అవును, ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే మంచివరుడు ఎక్కడ దొరుకుతాడో అన్నాను. మరి ఇంక నేను వెళ్ళిరానా? మంగళవారం సాయంత్రం 5 గంటలకి తాజ్ హోటల్, మర్చిపోకు అంది. నేను పార్టీకి వచ్చేది లేంది భైరవ్ని అడిగి నిర్ణయం తీసుకుంటాను. ఏ సంగతి నీకు ఫోన్ చేసి చెప్తాను అన్నాను. భావిక నా వైపు పుల్లా చూసింది. పనిగట్టుకుని ఇంత దూరం వచ్చి పిలిచానని నీకు టెక్కా? తాజ్ హోటల్ ఎంత ఖరీదైన హోటలో నీకు తెలుసా? మామూలుగా నువ్వు ఆ రెస్టారెంట్లోకి వెళ్ళి మంచినీళ్ళు కూడా తాగలేవు. ఇంతకీ భైరవ్ ఎవరో అంది. భైరవ్ నా పాలిట దైవం అన్నాను. భావిక కోపంగా బయటకు నడిచింది. స్వాగతం, సుస్వాగతం. భైరవ్ నన్ను స్వాగతించాడు ఆదరంగా. ఏంటి, ఏం కావాలి అడిగాడు భైరవ్. నాకు ద్యుమని కావాలి అన్నాను దీనంగా. ఏం, నిన్న అడిగితే ఆమెను ప్రేమించడం లేదని బీరాలు పలికావే, ఇంతలోనే అంత మార్పా? ఆమె నీకు దక్కదన్న అసూయతో చేసే ప్రయత్నం కాదు కదా అన్నాడు. కాదు, నిన్న రాత్రి నుంచి నా మనసు ఎందుకో కృంగిపోతుంది. నేను సరైన చదువు ఎందుకు చదువుకోలేకపోయానా, మంచి ఉద్యోగం ఎందుకు సంపాదించుకోలేకపోయానా అని ఇప్పుడు చింతిస్తున్నాను. నన్ను ఓదార్చు అన్నాను చింతిస్తూ. ఛ, ఏడవకు. నీకు అప్సరసలాంటి అమ్మాయిని వెతికి పెళ్లి చేస్తాను. నా దగ్గర 2000 మంది అమ్మాయిల వివరాలు, ఫోటోలు ఉన్నాయి అన్నాడు.
నాకు వారెవరూ వద్దు. ద్యుమిని మాత్రం కావాలి. అందుకు నేను ఏం చేయాలో చెప్పు అన్నాను. నువ్వు కోరుకున్నంత మాత్రాన ఏ అమ్మాయి నీ వెనక రాదు. ఆ అమ్మాయికి నువ్వు నచ్చి ఆమె తల్లిదండ్రులని, సంఘాన్ని ఎదిరించి నిలబడగల ప్రాజ్ఞురాలైతే ఆమె నీ వెనక వస్తుంది. నా సలహా ఏమిటంటే నువ్వు మంగళవారం జరిగే పార్టీకి వెళ్ళు. పరిస్థితిని అంచనా వెయ్యి అన్నాడు. కానీ నన్ను అక్కడ ఒక ఫూల్ని చూసినట్లు చూస్తారు. నా వ్యక్తిత్వాన్ని వారు గుర్తించరు. అవమానం పాలవడం తప్ప నాకు ఏ సంతోషమూ దక్కదు అన్నాను. నువ్వు అక్కడ మౌనంగా కూర్చో. వారి మాటలను విను. సభ్య ప్రపంచంలో మెలగవలసిన తీరుతెన్నులు తెలుసుకో అన్నాడు భైరవయ్య. అలా చేస్తే ద్యుమిని నాకు దక్కుతుందా అన్నాను. ఆ విషయం నేను చెప్పలేను. కానీ నీకు ఆత్మవిశ్వాసం కలిగి ద్యుమిని లేకపోయినా బ్రతకగలనన్న నిశ్చింత ఏర్పడుతుంది. వెళ్ళి కుర్చీలో కూర్చో. నీకు కర్తవ్యం బోధిస్తాను అన్నాడు భైరవయ్య. నేను తడబడుతూ వెళ్ళి కుర్చీలో కూర్చున్నాను. భైరవయ్య గొంతు గంభీరంగా అనంతలోకాల నుంచి వస్తున్నట్లుగా ప్రతిధ్వనించింది. బృందావన్, నువ్విప్పుడు విషాదయోగంలో ఉన్న అర్జునుడిలా ఉన్నావు. నీకు కర్మయోగాన్ని ఉపదేశిస్తాను. కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచన. ప్రతిఫలాపేక్ష లేకుండా నీ కర్మలని నీవు చెయ్యి. నీ మార్గానికి అడ్డు వచ్చేవారు స్నేహితులైనా బంధువులైనా వారిని నిర్దాక్షిణ్యంగా వదిలించుకో. పాగల్లడకా, ఎంతసేపు ఈ బొమ్మతో ఆటలేనా నీకు? నిన్ను విడుదల చేయమని కాగితాలు వచ్చాయి. నీకు ఇక్కడే బాగున్నట్టుందే. మీ ఇంటి తాళం చెవులు, లోకల్ రైలు పాసు నా దగ్గర ఉన్నాయి. పెద్ద సార్కి సలాం కొట్టి నాతో రా. నా షిఫ్ట్ డ్యూటీ కూడా అయిపోయింది. నిన్ను నా బైక్ మీద ముంబై సెంట్రల్ స్టేషన్లో విడిచిపెడతాను. జలంధర్ గలగలా మాట్లాడాడు. నేను చేతులు ఎత్తి రోబోట్కి దన్నం పెట్టాను. నీ పిచ్చి కోల, అదేమన్నా దేవుడా నమస్కరించడానికి అన్నాడు. యద్భావం సద్భవతి. మనం ఎలా భావిస్తే అలా జరుగుతుంది అన్నాను. అరగంటలో ముంబై సెంట్రల్ స్టేషన్లో నన్ను దింపి జలంధర్ వెళ్ళిపోయాడు. నేను గుండెల నిండా స్వేచ్ఛావాయువుల్ని పీల్చాను. సెంట్రల్ స్టేషన్ చాలా రద్దీగా ఉంది. లోకల్ ట్రైన్లో సెకండ్ క్లాసు బోగీలోకి పద్మవ్యూహంలో అభిమన్యుడిలా ప్రవేశించాను. సరిగ్గా గంట తర్వాత మూడవ అంతస్తులో నా రూంలో ఉన్నాను. నా రూమ్ కోతిమూక దండెత్తిన అరటి తోటలా చిందరవందరగా ఉంది. నా సూట్ కేసు, దీనదయాల్ సూట్ కేసు తాళాలు బద్దలు కొట్టి సామాన్లు, బట్టలు చెల్లాచెదురుగా పడేశారు. పరుపుని, తలగడల్ని కూడా చింపి పోగులు చేశారు. పోలీసుల సెర్చ్ ఎంత భయంకరంగా ఉంటుందో నాకు తెలిసి వచ్చింది. నేను ఒక గంట శ్రమపడి రూమ్ని బాగుచేశాను. దీనదయాల్ బట్టల్ని, వస్తువుల్ని అతని సూట్ కేసులో సర్దాను. చిన్న FM transistor radio, Bournvita board, గాజుగోళీలు, నాలుగైదు కీచైన్లు, రంగురాళ్లు పొదిగిన రాగి ఉంగరాలు, భూతద్దం, ముంబై నగర టూరిస్ట్ గైడు. దీనదయాల్ ఆస్తులన్నీ జాగ్రత్తగా సూట్ కేసులో సర్దాను. మధ్యాహ్నం భోజనం చేసి స్టాక్ ఎక్స్చేంజ్ భవనానికి వెళ్ళాను. పరిస్థితులు ఆశాజనకంగా ఏమీ లేవు. పంచదార మార్కెట్ ఊహించిన దానికంటే ఎక్కువ పతనమైంది. సహనంతో ఎదురుచూడడం తప్ప చేయగలిగింది ఏదీ లేదు. తెలిసిన ఏజెంట్ని కలిసి ఏదో కంపెనీ షేర్లు 100 తక్కువ లాభానికి అమ్మేశాను. 2000 రూపాయలు వచ్చింది. మంగళవారం జరిగే పార్టీకి ఆ డబ్బు నాకు అవసరం.
బట్టల మార్కెట్కి వెళ్ళి కాస్త ఖరీదైన షాప్లో ప్యాంటు షర్టు తీసుకున్నాను. బూట్లకి పాలిష్ పెట్టించుకున్నాను. బ్యూటీ పార్లర్కి వెళ్ళి నా ముఖం కొంచెం ఫ్రెష్గా కాంతివంతంగా కనిపించేలా గంటసేపు శ్రమపడి చేసుకున్నాను. రిజల్ట్ సంతృప్తికరంగా లేదు గాని ఇంతకంటే చేయగలిగింది ఏదీ లేదు. తర్వాత 2-3 రోజులు ప్రశాంతంగా గడిచాయి. ద్యుమినికి ఫోన్ చేయాలని ఎస్టీడీ బంకు దాకా 4-5 సార్లు వెళ్ళాను గాని సాహసం సరిపోక ఫోన్ చేయకుండానే తిరిగి వచ్చాను. మంగళవారం రానే వచ్చింది. నేను మనసుని చిక్కబట్టుకున్నాను. రోబోట్ భైరవ్ సలహా తీసుకుంటే బాగుండేది కానీ నేను అతన్ని కలవలేను. అనుమతి లేకుండా సెక్యూరిటీ వలయం ఛేదించుకుని భైరవ్ దగ్గరకు వెళ్ళడం అసాధ్యం. ప్రశాంతంగా ఉండటానికి మధ్యాహ్నం భోజనం చేసి కాసేపు నిద్రపోయాను. తలుపు తట్టిన శబ్దానికి నాకు మెలకువ వచ్చింది. ఎవరై ఉంటారు? ద్యుమిని రాకపోయినా పర్వాలేదు, పోలీసులు మాత్రం రాకూడదు. నేను కలవరపాటుతో తలుపులు తెరిచాను. దీనదయాల్ అన్నాను ఆశ్చర్యంగా. దీనదయాల్ లోనికి వచ్చాడు. మా నాన్నతో తగుపడి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేశాను. ఇంత చదివి డిగ్రీలు సంపాదించినది పల్లెటూర్లో పశువుల్ని మేపడానికా? ఈ పెద్దవారికి నా మనసు అర్థం కాదేం? నాకు 6 నెలలు సమయం ఇవ్వండి, ఏదీ సాధించలేకపోతే తిరిగి వచ్చి పొలం పనులు చేస్తాను అన్నాను. మా నాన్నకి ఒప్పుకోక తప్పలేదు. మా అమ్మకి కూడా నా ఆశలు అర్థం కావు. ఎందుచేత అన్నాడు. జనరేషన్ గ్యాప్, తరాల అంతరం అన్నాను. దీనదయాల్ విసుగ్గా జేబులోని సెల్ ఫోన్ తీసి సూట్ కేసుపై పెట్టాడు. నేను ఎక్కడ ఉన్నది, ఏం చేస్తున్నది ప్రతి గంట తెలుసుకోవడానికి మా నాన్న ఈ సెల్ ఫోన్ ఏర్పాటు చేశాడు. మనకి ఇక్కడ ఎలాగూ ఫోన్ అవసరం, నువ్వు కూడా ఈ ఫోన్ వాడుకోవచ్చు. ముంబైలో ఏ ఫోన్కి చేసినా బిల్లు పడదు అన్నాడు. Thanks దీందా, భోజనం చేశావా అన్నాను పరుపు మీద పడుకుని. చేశాను. రాత్రంతా రైల్లో నిద్రలేదు. నువ్వు ఉన్నావో లేవో, ఎక్కడ ఉన్నావో తెలియదు. నువ్వు ముంబైలో లేకపోతే ఏం చేయాలో కూడా తెలియదు. ఇక్కడికి వచ్చేదాకా ఒకటే టెన్షన్ అన్నాడు నా పక్కనే పరుపు మీద పడుకుని. నువ్వు రెస్ట్ తీసుకో, అరగంటలో నేను బయటికి వెళ్తాను. ఈ రాత్రి ఒక డిన్నర్ పార్టీకి వెళ్ళాలి అన్నాను. డిన్నర్ పార్టీనా? ఎవరు ఇస్తున్నారు అన్నాడు కుతూహలంగా. అదంతా పెద్ద కథ, ఇప్పుడు చెప్పడం కుదరదు దీందా. నువ్వు నాతో అక్కడికి రాగలవా అన్నాను. ఎందుకు రాలేను? ప్రయాణం చేసి అలసిపోవడానికి నేనేమన్నా ముసలివాణ్ణా అన్నాడు. నా ఉద్దేశం నువ్వు డిన్నర్ పార్టీకి రావాలని కాదు, నేను కూడా అక్కడ ఎక్కువసేపు గడపగలుగుతానని అనుకోవడం లేదు. నేను తాజ్ హోటల్లో నుంచి బయటకు వచ్చేదాకా నువ్వు గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర పానీపూరీలు, పల్లీలు తింటూ కాలక్షేపం చెయ్యి. నేను ఏ షేప్లో వచ్చినా రూమ్కి జాగ్రత్తగా తీసుకువెళ్ళవలసిన బాధ్యత నీదే అన్నాను. కొంపతీసి అక్కడ నువ్వు తాగి వస్తావా ఏం అన్నాడు. ఛ, అలాంటిదేమీ ఉండదు. బహుశా బోరున ఏడుస్తూ వస్తాను అన్నాను. ఏడవడానికి అంత దూరం వెళ్ళడమెందుకు అన్నాడు వింతగా నా వైపు చూస్తూ. నివారణ సాధ్యంగాని వ్యాధిని భరించి తీరాలి. అలాగే మనకి కష్టం కలిగినా కొన్ని పనులు చేయక తప్పదు అన్నాను ఫిలాసఫికల్గా. సరే, మనం వెంటనే బయలుదేరదాం. సెల్ ఫోన్ కూడా తీసుకువస్తాను. మా నాన్న ఫోన్ చేస్తే చేయవచ్చు అన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.